పచ్చళ్ళకు పోటీ పెడితే మొదటి వరుసలో నిలిచేది గోంగూర పచ్చడి. పేరు వినగానే నోరూరంది ఎవరికండి? బహుశా లొట్టలేసుకుని తినడం అనే మాట ఇలాంటి గొప్ప గొప్ప రుచులు తిన్నప్పుడే బయటపడి ఉంటుంది అనుకుంటా. ఏముందండి బాబు, ఇంకేమొద్దు, ఇంకెవ్వరు వద్దు అనేలా. ముందుగా ఈ గోంగూర చట్నీ కోసం ఒక టూ స్పూన్స్ దాకా ధనియాలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, కాల్ టీ స్పూన్ దాకా మెంతులతో పాటు ఎండుమిర్చి. గోంగూరలో పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పులుపు బ్యాలెన్స్ అవ్వాలంటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయి. నేనైతే ఒక పదహైదు దాకా ఎండుమిర్చి వేసుకున్నాను, మీడియం కారం ఉన్నవి. మీరు తినగలిగే కారాన్ని బట్టి, మీరు వాడే ఆ ఎండుమిరపకాయల ఘాటును బట్టి తగినన్ని వేసుకోవచ్చు. గింజలతో సహా ఈ విధంగా తుంచి వేశారు అంటే ఆ గింజలు వేగి పచ్చడి చాలా బాగుంటుంది. కొన్ని ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి, కొన్ని అలాగే వేసుకోవాలి. మరీ కారం ఎక్కువైతే దాన్ని తీయలేం కాబట్టి. ఇక్కడ నేను వేసిన ఈ మసాలా దినుసులన్నీ కూడా ఒక పెద్ద గోంగూర కట్టకు సరిపోతాయి. మీరు గోంగూర ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి ఇవన్నీ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. వేసిన ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో కొంచెం ఓపికగా వేయించారు అంటే అవి లోపటిదాకా బాగా వేగి పచ్చడి బాగుంటుంది. చూడండి, కొద్దిసేపు తర్వాత చూస్తే ఎండుమిర్చి ఈ విధంగా క్రిస్పీగా తయారయ్యి మిగిలిన పోపు దినుసులన్నీ కూడా ఈ విధంగా రంగు మారి తయారయ్యి ఉంటాయి. తర్వాత వేసిన ఎండుమిర్చితో కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే ఇందాక తుంచకుండా కొన్ని ఎండుమిర్చి వేసాం కదా, వాటిని పక్కకు తీసేసుకోవచ్చు. పచ్చడి గ్రైండ్ చేశాక తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చులే. వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ వేడి మీదనే ఇంగువ వేసుకోవాలి. మనం వేసేదే కొంచెం ఇంగువ. కడాయిలో వేసామంటే ఆ కడాయికి అంటుకుపోతుంది. ఈ విధంగా ఈ పోపు దినుసులన్నీ వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారు అంటే ఈ వేడికే ఆ ఇంగువ కూడా వేగి ఈ స్టేజ్లో మంచి స్మెల్, వేగిన స్మెల్ కూడా వస్తుంది. తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడిలా కాకుండా కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. సరే, మసాలా రెడీ అయిన తర్వాత అదే కడాయిలోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది ఒక పెద్ద గోంగూర కట్ట. గోంగూరలో రెండు రకాలుంటాయి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర అని. కాడలు తెల్లగా ఉన్నది తెల్ల గోంగూర అని, ఎర్ర కాడలు ఉన్నది ఎర్ర గోంగూర అని. ఎర్ర గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది. ఇలాంటి చట్నీలు, పచ్చళ్ళు, పుల్లగూరలకి ఎర్ర గోంగూర తీసుకుంటేనే బాగుంటుంది. వేసిన గోంగూరని అట్లా ఇట్లా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. కడిగి వేసుకున్నాం కాబట్టి గోంగూరలో అంతో ఇంతో కొంచెం నీళ్లు ఉండనే ఉంటాయి. ఆ నీళ్లతోనే ఈ గోంగూర మెత్తగా ఉడికి కొంచెం గుజ్జులా తయారవ్వాలి.
చూడండి, ఈ విధంగా తయారైన తర్వాత ఇందులోకి బాగా గుజ్జు ఉన్న అంటే పండిన టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఒకటి వేసుకుంటున్నాను, కానీ ఇక్కడ రెండు టమోటాల వరకు కూడా వేసుకోవచ్చు. వేసే టమోటాని కొంచెం చిన్న చిన్న ముక్కలుగాను మెత్తని పండు మాగిన గుజ్జున్న టమోటా ముక్కలు వేసుకున్నట్టయితే గోంగూరతో పాటు మెత్తగా ఉడికిపోయి గుజ్జులా తయారవుతాయి. ఈ టమోటా ముక్కలు మెత్తగా ఉడికించుకోవడానికి ఇక్కడ మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ గరిటెతోనే ఆ టమోటా ముక్కల్ని మెత్త మెత్తగా చేసుకుంటూ ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లోనే. చూడండి, ఈ విధంగా మెత్తని గుజ్జులా ఉడికిపోయి ఉండాలి. మరీ డ్రైగా కాకుండా కొంచెం జారుగా మెత్తగా ఉండాలి చూడ్డానికి ఈ విధంగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక గ్రైండ్ చేసాం కదా, ఈ మసాలా వేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసిన మసాలా మొత్తం వేసేసుకున్నాను, ఏ మాత్రము మిగల్చకుండా. నేను తీసుకున్న పెద్ద కట్ట గోంగూరకి గ్రైండ్ చేసిన మసాలా సరిగ్గా సరిపోయింది. మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ మసాలా మొత్తం ఆ గోంగూర గుజ్జులో కలిసేలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే సరి చూసుకోవచ్చు. ఈ గోంగూర చట్నీలో గుర్తుంచుకోవాల్సింది ఏంటయ్యా అంటే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడాలి. పుల్ల పుల్లగా ఉంది అంటే కారం అయినా తక్కువ ఉంటుంది లేదా సాల్ట్ అయినా తక్కువ ఉంటుందని గమనించుకోవాలి. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇందాక మసాలాలు గ్రైండ్ చేసే టైంలో ఎండుమిర్చి పక్కకు తీసేసినట్టయితే వాటిని గ్రైండ్ చేసి మళ్ళీ ఇక్కడ వేసుకోవచ్చు. అది లేదు అంటే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని గింజలతో సహా పోపులో అయినా వేసుకోవచ్చు. వేసిన మసాలాలు గోంగూరలో కలిసి పులుపు కారం ఉప్పు సరిపోయాయి అనుకున్నాక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి పక్కన మరో కడాయిలో సింపుల్ పోపు వేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడిని వారం వరకు స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్రతో పాటు పది దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలను చితగ్గొట్టి వేసుకోవాలి. ఇందాక చెప్పినట్లు ఆ గోంగూరలో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి గింజలతో సహా తుంచి వేసుకోవచ్చు. ఆవాలు చిట్పట్లాడి ఈ వెల్లుల్లి రెబ్బలు లైట్గా స్మెల్ వస్తూ ఉండగా ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ కరివేపాకుని ఒక్క నిమిషం ఆయిల్లో అట్లా ఇట్లా కలిపి వేయించి ఈ పోపును తీసుకెళ్ళి ఇందాక రెడీగా ఉంచుకున్నాం కదా ఆ గోంగూర చట్నీలో వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఉంచి ఈ పోపు ఫ్లేవర్స్ మొత్తం కూడా ఆ గోంగూర చట్నీలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒకటి లేదా రెండు నిమిషాలు. పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడ్డాయంటే మాత్రం మీ గోంగూర పచ్చడికి తిరుగుండదు. ఇంకా.